Friends, welcome back to P F Education Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబర్ది పెన్షన్ అమౌంట్ సెటిల్ చేయించాను. వారు ఆల్రెడీ పిఎఫ్ పెన్షన్ తీసుకొని ఉన్నారు, కానీ పెన్షన్లో చాలా వ్యత్యాసం అనేది వచ్చింది. ఒక టెన్ థౌజండ్ వరకు పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం జరిగింది. సో వీరు ఆల్రెడీ చాలాసార్లు ట్రై చేశారు, కానీ ఎక్కడ కూడా క్లెయిమ్ అనేది సెటిల్ చేయలేకపోయారు. సో తర్వాత నాకు కాంటాక్ట్ అయ్యారు. సో ఇప్పుడు నేను పెన్షన్ని సెటిల్ చేయించాను. క్లెయిమ్ యొక్క స్టేటస్ చూపిస్తాను. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలి అంటే నా యొక్క వాట్సాప్ నంబరు వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు. ఈ పిఎఫ్ మెంబర్కి టెన్ థౌజండ్ పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం జరిగింది. ప్రస్తుతం క్లెయిమ్ అనేది సెటిల్ చేయించాను. క్లెయిమ్ యొక్క స్టేటస్ చూడాలి అంటే మనం ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి. ఇక్కడ మనకి ఈపీఎఫ్ అని ఉంది, దీనిపైన క్లిక్ చేస్తే ఈ విధంగా ఈపీఎఫ్ వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ U A N number, password, captcha code enter చేసి క్లెయిమ్ యొక్క స్టేటస్, అలానే పిఎఫ్ బ్యాలెన్స్ ఎంత ఉంది, ఎంత అమౌంట్ సెటిల్ అయింది లాంటి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు క్లెయిమ్ స్టేటస్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. వీరు ఆల్రెడీ పిఎఫ్ పెన్షన్ తీసుకొని ఉన్నారు. So first pension amount only five thousand మాత్రమే సెటిల్ అయింది. ఇక్కడ మనము క్లెయిమ్ స్టేటస్ చూడవచ్చు. సో ఇక్కడ మనకు ఫైవ్ థౌజండ్ సెటిల్ అయింది. సో మళ్ళీ వీరు చెక్ చేసినప్పుడు వీరి యొక్క పెన్షన్ అమౌంట్ ఫిఫ్టీన్ థౌజండ్ కంటే ఎక్కువగానే ఉంది. కానీ ఫిఫ్టీన్ థౌజండ్ అయినా సెటిల్ అవ్వాలి అనుకున్నారు, కానీ ఓన్లీ ఫైవ్ థౌజండ్ మాత్రమే సెటిల్ అవ్వడం జరిగింది. సో రెండోసారి ట్రై చేశారు చాలాసార్లు, కానీ ఈ అమౌంట్ అనేది సెటిల్ అవ్వలేదు. సో రెండోసారి నాకు కాంటాక్ట్ అయ్యారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే పెన్షన్ అమౌంట్ ఇక్కడ సెటిల్ అయింది టెన్ థౌజండ్, పదివేల రూపాయలు సెటిల్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరిలో సెటిల్ అయింది. సో ఈ విధంగా ఎందుకు జరుగుతుంది అంటే ఇది ఈపీఎఫ్ఓ మిస్టేక్ వల్ల జరిగే అవకాశం ఉంటుంది. వారు కరెక్ట్గా వెరిఫై చేయకపోవడం వల్ల ప్రజెంట్ అండ్ ప్రీవియస్ కంపెనీ యొక్క పెన్షన్ సర్వీసు ఈ విధంగా జరుగుతుంది. కరెక్ట్గా క్యాలిక్యులేషన్ చేస్తే టోటల్ అమౌంట్ అనేది సెటిల్ అవుతుంది. కానీ ఈ పెన్షన్ అమౌంట్ ఏంటంటే ఒకసారి సెటిల్ అయిన తర్వాత మనకు తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా రెండోసారి అప్లై చేయడానికి అవకాశం ఉండదన్నమాట. సో ఇక్కడ వీరికి టెన్ థౌజండ్ డిఫరెంట్ వచ్చింది. కొందరికి thirty thousand, fifty thousand, sixty thousand కూడా తక్కువ వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ, పెన్షన్ విత్డ్రాల్ కానీ, పిఎఫ్ ట్రాన్స్ఫర్ కానీ కావాలి అంటే నాకు వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుందండి, వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. చాలామంది ఏంటంటే మిస్టేక్ అయిన తర్వాత పెన్షన్ అమౌంట్ తక్కువ వచ్చిన తర్వాత లేదా పిఎఫ్ అమౌంట్ తక్కువ వచ్చిన తర్వాత కాంటాక్ట్ అవుతున్నారు. బెటర్ ఫస్టే కాంటాక్ట్ అయితే మనకు ఇంకా ఈజీ ప్రాసెస్గా చేయొచ్చు. లేదా ఈ విధంగా తక్కువ వచ్చిన తర్వాత రెండోసారి అప్లై చేయాలంటే లెంతీ ప్రాసెస్, మనకు two months three months process time అనేది తీసుకుంటుంది. అదే ఫస్ట్ టైం మనం అప్లై చేసుకుంటే వన్ మంత్ వన్ మంత్ లోపే మనము టోటల్ అమౌంట్ విత్డ్రా చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.